దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు మరి యొక్క మాట నేర్చుకుందాం. యేసు ప్రభు యొక్క కొన్ని మాటలు నేర్చుకుందాం. యేసు ప్రభు వారు సాక్షాత్తు ప్రభు వారు మరి చెప్తున్న మాట మత్తయి సువార్త 11వ అధ్యాయం 28. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అని యేసు ప్రభు వారు సమస్త ప్రజలను, మానవాళిని పిలుస్తున్నారు. కనుక ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలుస్తున్నారు ఆయన. అంటే ఈ ప్రజలందరూ కూడా ప్రయాసముతో భారం మోసుకొని ఉన్నారు. కనుక ఈ ప్రయాసం అంతా కూడా వాళ్ళ నోటికే కదా, ప్రయాసం అంతా కూడా వాళ్ళు తినడానికి, బతకడానికి, ఉండడానికే కదా. వాళ్ళ భారం మోసుకుంటున్నారు. కనుక ఆ భారంతో ఉన్న నా ప్రజలారా, మీరందరూ కూడా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అంటున్నారు. ఈరోజు తెల్లారితే బయటికి వెళ్ళిపోతున్నారు, సాయంత్రం వస్తున్నారు. ఎందుకు అంటే కష్టపడడానికి. కూలి పని చేస్తున్నాడు కూలి పని చేస్తున్నాడు, వ్యాపారం చేస్తున్నాడు వ్యాపారం చేస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు ఉద్యోగం చేస్తున్నాడు. వీళ్ళందరూ బయటికి వెళ్ళి ఇంటికి వస్తున్నారు సాయంత్రం. దేనికి? పిల్లల్ని, భర్తని, కుటుంబాన్ని వాళ్ళని పెంచి పోషించాలి. అంతేకాదు ఇంటిని, కుటుంబాన్ని చూసుకొని రావాలి. బాధ్యతలన్నీ ఒకరి మీద ఉంటుంది, ఒకరికి ఇద్దరి మీద ఉంటుంది. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా బాధ్యతలు ఉంటాయి. ఈ బరువుతో, ప్రయాసంతో వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా భారంతో ఉంటారు. అటువంటి వాళ్ళకి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడే భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను, ప్రశాంతత ఇస్తాను, మనశ్శాంతిని ఇస్తాను, నీ భారాన్ని తీసివేస్తాను, నీ భారాన్ని తేలిక చేస్తాను, రండి అని యేసుప్రభు వారు చెప్తున్నారు. అందుకని మీ చింత యావత్తు నా పైన వేయండి, నేను మీ భారాన్ని మోస్తాను అని యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు. ఈరోజు కష్టపడుతున్నారు కానీ ప్రభు దగ్గరికి రావడం లేదు. ప్రభు దగ్గర రావడం నేర్చుకోవాలి, వెళ్ళడం నేర్చుకోవాలి. యేసుప్రభు చెప్తున్నారు కదా, 6 రోజులు కష్టపడు, 7వ రోజు దేవుని సన్నిధిలో విశ్రమించాలి. ప్రభువే 6 రోజులు కష్టపడి సమస్తాన్ని చేశాడు, 7వ రోజు విశ్రమించాడు. అలాగే మనల్ని కూడా అంటా ఉన్నారు, 6 రోజులు కష్టపడండి, 7 రోజు విశ్రమించండి. ప్రభు సన్నిధికి రండి. ఆదివారం ప్రభు సన్నిధిలో విశ్రాంతి, ప్రశాంతత కలుగుతుంది మీకు. ఆ యొక్క బాధలన్నీ కూడా పోతాయి. ధైర్యాన్ని ఇస్తాడు దేవుడు, భరోసాని, ఆదరణ, ఓదార్పుని ఇస్తాడు, మీకు శక్తిని, బలాన్ని ఇస్తాడు అని దేవుడు వాళ్ళందరికీ చెప్తూ పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలుపులో పక్షపాతం లేదు, స్వార్థం లేదు. మరి ఆయన పిలుపులో దీర్ఘశాంతం ఉంది, వినయం ఉంది, సాత్వికం ఉంది. కనుక అటువంటి దేవుని యొక్క పిలుపుని మనం అర్థం చేసుకొని, ప్రభువే నన్ను పిలుస్తున్నాడు కనుక ఆ ప్రశాంతని, శాంతిని, మనశ్శాంతిని, నిత్య జీవాన్ని పొందుకోవాలని ఆ పిలుపుని అర్థం చేసుకొని మనం వెళ్ళాలి. ఎందుకు యేసు ప్రభు వారు సమస్త మానవాళిని పిలుస్తున్నాడు అనేది ప్రాముఖ్యం. అనే పిలుపు అనేక రకములు. ఒకటి సేవా పిలుపు ఉంటుంది, విశ్వాస పిలుపు ఉంటుంది, పరిచర్య పిలుపు ఉంటుంది. అనేక మందికి పిలుపులు అనేక రకాలుగా ఉంటుంది. ఇక్కడ కొంతమందికి మరి పిలుపులు గురించి విషయాలు తెలియాలి. పిలుపు అనేది అనేక రకాలుగా పిలుస్తాడు. కొందరు సేవకులుగా ఉండడానికి పిలుచుకుంటాడు, కొందరు పరిచర్యలుగా పిలుచుకుంటాడు, కొందరికి ఉపకారాలు చేసే వాళ్ళుగా పిలుచుకుంటాడు దేవుడు, కొందరు భక్తులుగా ఉండడానికి పిలుచుకుంటాడు. అంతేకాదు, ఇక్కడ దేవుని పిలుస్తున్నాడు, నీ భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటా ఉన్నాడు. యేసు ప్రభు దగ్గరికి వస్తే ఒక విశ్రాంతేనా? ఆ విశ్రాంతి ఎటువంటి విశ్రాంతి? పరలోకపు శాంతి విశ్రాంతి ఇస్తాడు. అంతేనా? ఇంకా ఎక్కువ ఇస్తాడు దేవుడు. ఆ ఏంటో చూద్దాం. దేనికి పిలుస్తున్నాడో ప్రభువారు అనేది మనం ఆలోచన చేస్తే, ఆయన శాంతము, దీర్ఘశాంతం మనకిస్తాడు. రెండోది, ఆయన వినయము, సాత్వికమేదో మనకి తెలియజెప్తాడు. అందులో మనకి ధైర్యం, శక్తి, బలం ఉంటుంది. 1 పేతురు పత్రిక 2:9-10లో ఏమనుంది? చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి మనల్ని నడిపించడానికి ఆయన పిలుస్తున్నాడట. అంటే చీకట్లో ఉన్న మనము దేవుని వెలుగైన ఆశ్చర్యకరమైన వెలుగులోకి మనం రావాలని పిలుస్తా ఉన్నాడు దేవుడు. కనుక ఆ యొక్క వెలుగు అనుభవిస్తే, ఆ వెలుగులో ఉంటే మనకి ఎంతో ఆనందం, సంతోషం, విశ్రాంతి కలుగుతుంది అనేది సత్యం. ఇంతవరకు చీకట్లో ఉన్న దేవుడు అంటే తెలియక పాపం అనే చీకట్లో ఉన్నాం, అధర్మం, అన్యాయంలో చీకట్లో ఉన్నాం. కనుక ఆ యొక్క చీకటిని తొలగించి దేవుని యొక్క నిత్యజీవం అనే వెలుగనే ఆ యొక్క ఆ కాంతిలోకి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆ పిలుపుని అర్థం చేసుకొని మనం ప్రభు దగ్గరికి వెళ్ళాలి. అది దేవుడు చెప్పే మాట. కనుక ఇంకా పిలుస్తున్నాడు చూడండి. 1 పేతురు 3:8-9లో చూడండి, ఆయన ఆశీర్వాదమునకు కారకులగుటకు మనం పిలుచుకున్నాను అంటున్నాడు. మీరందరూ కూడా ఎందుకు పిలుస్తున్నానంటే మీరు ఆశీర్వాదానికి కారకులుగా ఉండడానికి మిమ్మల్ని నేను పిలుస్తున్నాను అంటా ఉన్నాడు. అంటే దేవుని దగ్గరకు మనం ఆయన పిలుపుని అర్థం చేసుకుని వస్తే దేవుడు మనను ఆశీర్వదిస్తాడు అంటా ఉన్నాడు. ఆశీర్వాదం అంటే అభివృద్ధి, ఎదుగుదల, ఫలింపు, వర్ధిల్లుట, మన అన్నీ కూడా మనకి, మన పిల్లలకి, మన ఇంటికి కలుగుతుంది అని ప్రభువారు చెప్తా ఉన్నారు. మన యొక్క సర్వ సంపదలకు దేవుడు దీవిస్తాడు. మన పిల్లలకు, మన భర్త, భార్య, పిల్లలు, కుటుంబం ఎవరున్నా వాళ్ళకి ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడు అని దేవుడు పిలుస్తున్నాడు. కనుక ఆ పిలుపుని అర్థం చేసుకొని ప్రభు దగ్గరికి మనం రావాలి. చూడండి, 1 కొరింథీ 7:16లో సమాధానంగా ఉండడానికి పిలుస్తున్నాడు. ఇదిగో నా సమాధానం మీకు ఇస్తాను, మీరు సమాధానంగా ఉంటారు. ఆ సమాధానం మిమ్మల్ని శాంతి పదంలోకి నడిపిస్తుంది. కనుక విశ్రాంతి పదంలో నడిపిస్తుంది. ఆ సమాధానం నేను మీకు ఇస్తాను. కనుక ఆ నా పిలుపుని అర్థం చేసుకున్న దగ్గర రండి అని ప్రభువారు పిలుస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఇంకా చూడదాం, 1 కొరింథీ 6:20 దేహంతో మహింపరచడానికి మనల్ని పిలుచుకుంటున్నాడు. నీ దేహంతో దేవుని మహింపరచడానికి దేవుడు మనను పిలుచుకుంటున్నాడు. ప్రభువు పిలుపు ఏంటంటే, మీరు నా దగ్గర రండి, మీ దేహంతో దేవుణ్ణి మహింపరచండి అని దేవుడు పిలుస్తున్నాడు. యెషయా గ్రంథం 45:3-4 వచనంలో ఇంకెందుకు పిలుస్తున్నాడట? అంధకారములో ఉన్న నిధులను, రహస్య స్థలములో ఉండు ధనాన్ని నీకు ఇచ్చడానికి పిలుస్తున్నాడు. యేసు ప్రభు గారు పిలుస్తూ ఉన్నారు.
అంధకారములో ఉన్న నిధులు అంటే చీకట్లో మరుగైపోయిన నిధులను, రహస్య స్థలముల్లో మరుగై ఉన్న ధనాన్ని నీకు ఇవ్వడానికి పిలుస్తున్నాడట దేవుడు. మనం అర్థం చేసుకొని ఆయన పిలుపుని అర్థం చేసుకొని జ్ఞానం కలిగి ఆయన దగ్గరికి వెళ్తే ఇవన్నీ మనం కొద్ది రోజుల్లో పొందుకుంటాము అనేది సత్యం. నిధులు అంటే అంధకారంలో ఉన్నాయట మనకు రావాల్సిన నిధులన్నీ కూడా కొంతమంది చూడండి నిధులు ఆగిపోయాయి అంటారు. కనుక ఆ నిధుల ద్వారాన్ని దేవుడు తెలుస్తాడు నీకు ఇవ్వడానికి. మరుగైన ధనాన్ని, మనకు రావనుకునే ధనాన్ని, మనకు అవదనుకునే ధనాన్ని, ఇంకా వదిలేసుకున్న మర్చిపోయిన ధనాన్ని కూడా దేవుడు ఇవ్వడానికి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆ పిలుపుని అర్థం చేసుకున్న ప్రభు దగ్గరికి వస్తే నీకు రావనుకునే ధనం నీకు వస్తుంది. చీకట్లో ఉన్న నిధులు నీకు వస్తాయి. ఆ ద్వారాలు దేవుడు తీస్తాడు, అది నువ్వు పొందుకుంటావని ప్రభు వారు చెప్తా ఉన్నాడు. ఇంకా ఎందుకు పిలుస్తున్నాడో ఆ పిలుపుని అర్థం చేసుకొని మనం నడవాలి. యెషయా ప్రవచన గ్రంథం 43:1 భయము దిగులు తీసివేయడానికి పిలుస్తున్నాడు. హల్లెలూయా. భయము దిగులు తీసివేయడానికి, మనకు కలిగిన భయాలన్నిటి కూడా తీసివేయడానికి, దిగులు తీసివేయడానికి ఆయన మనల్ని పిలుస్తున్నాడు అనేది సత్యం. ఎన్నో భయాలు మనిషికి ఉంటాయి. భయము దిగులు అన్నీ తీసివేయాలి అని ప్రభు యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశం అర్థం చేసుకుని ఆయన దగ్గరికి వెళ్తే మనలో ఉన్న భయాలు తీసివేస్తాడు, ధైర్యం ఇస్తాడు, మనకి భరోసా ఇస్తాడు, దిగులు లేకుండా చేస్తాడు, శక్తిని బలాన్ని ఇస్తాడు. అవి పొందుకోవడానికి ప్రభు దగ్గరికి మనం వెళ్ళాలి. హల్లెలూయా. చూడండి ఇంకెందుకు పిలుస్తున్నాడో మరి 2 కొరింథీయులకు రాసిన పత్రిక 12:14 మునుగో ఆయన సొత్తుగా ఉండడానికి పిలుస్తున్నాడు. ప్రభు యొక్క సొత్తుగా, నా ప్రజలు, దేవుని పుట్టించిన ప్రజలు, దేవుని బిడ్డలు కనుక ఆయన యేసు ప్రభు నమ్మితే ప్రభు సొత్తుగా, దేవుని సొత్తుగా మనం మారుతాం. కనుక అప్పుడు దేవుని సొత్తుదారులు మనం అయిపోతాం. కనుక అందుకు పిలుస్తా ఉన్నాడు. ప్రభు సొత్తుగా ఉండడం ఎంత గొప్ప భాగ్యం, ప్రభు సొత్తుగా ఉండడం ఎంత అదృష్టం, ప్రభు సొత్తుగా ఉండడం ఎంతో ధన్యత. అవన్నీ కూడా మనకు దేవుడు ఇస్తాడు అనేది సత్యం. అందుకు దేవుడు మనను పిలుస్తున్నాడు. హల్లెలూయా. యెషయా ప్రవచన గ్రంథం 42:6-7లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. బంధింపబడిన వారిని, చీకట్లో ఉన్న వారిని రక్షించడానికి దేవుడు పిలుస్తున్నాడు. అన్యజనులకు వెలుగుగా ఉండడానికి దేవుడు పిలుస్తున్నాడట. చూడండి, బంధింపబడిన వారిని, చీకట్లో ఉన్న వారిని రక్షించడానికి దేవుడు పిలుస్తున్నాడట. నువ్వు బంధింపబడి ఉన్నావా? నా పిలుపుని విని, నా స్వరాన్ని విని నువ్వు వస్తే ఆ బంధకాలను నేను విడిపిస్తా. ఈ లోకం అనే బంధకాలు, పాపం అనే బంధకాలు, శాపం అనే బంధకాల్లో మనుషులు నలిగిపోతూ ఉన్నారు. కనుక ఈ లోక ఆచార సాంప్రదాయ సిద్ధాంతం అనే బంధకాల్లో నలిగిపోతూ ఉన్నారు. ప్రభువును నమ్మి ఆయన దగ్గరికి వస్తే ఆ బంధకాల నుంచి దేవుడు విడిపిస్తాడు. ఆ యొక్క బంధకాలన్నీ తెంపేస్తాడు దేవుడు. ఈ పాపపు బంధకాలు, శాపపు బంధకాలు, మరి ఆచార సాంప్రదాయ సిద్ధాంతాల బంధకాలు, అలాగే ఈ యొక్క దేవుని యొక్క శక్తితో ఆ బంధకాలని దేవుడు తెంపేస్తాడు. అప్పుడు మనం దేవుని యొక్క సన్నిధిలో విశ్రాంతిని పొందుకుంటామని దేవుడు పిలుస్తున్నాడు. అలాగే చీకట్లో ఉన్నవారిని రక్షించడం, చీకట్లో బందీగృహంలో ఉన్నవారిని దేవుడు రక్షించడానికి, చీకటి బతుకులు, పాపపు బతుకులు మనం ఎంతవరకు నలిగిపోతూ ఉన్నాం. ఇప్పుడు ప్రభు పిలుపు విని ఆ యొక్క వెలుగు వైపు, వెలుగు త్రోవలో, వెలుగు మార్గాల్లో నడవాలని ప్రభు వారు పిలుస్తూ ఉన్నారు. నేను నా వెలుగులో రా, నా జీవపు వెలుగులో రా, నా వెలుగు నిత్య జీవానికి తీసుకెళ్తుంది, నా త్రోవ నిత్య జీవాన్ని నడిపిస్తుంది. కనుక ఇప్పుడు ప్రయాసపడే భారంతో నలిగిపోతున్న నీవు నా వెలుగులో నడిస్తే నిత్య జీవానికి నేను తీసుకెళ్తాను, అందుకు నేను పిలుస్తున్నాను రాని ప్రభు వారు పిలుస్తూ ఉన్నారు. హల్లెలూయా. మరి ఒక కొన్ని మాటలు చూద్దాం. జెఫన్యా గ్రంథము 1:7లో పిలిచిన వారిని ప్రతిష్ఠించడానికి, నిన్ను పిలుచుకొని ఒట్టిని వదిలేయడానికి కాదు, నిన్ను ప్రతిష్ఠించుకోవడానికి నా భక్తుడిగా, నా సేవకుడిగా, నా యొక్క విశ్వాసిగా, నా సేవకుడిగా, నా సాక్షిగా ఉండడానికి, ప్రతిష్ఠించుకోవడానికి, నా సేవకుడిగా ఉండడానికి నిన్ను నేను పిలుస్తున్నాను అని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. కనుక పాత భక్తి అంటే వదిలే కొత్త భక్తిలో మనం అడుగు పెట్టాలి. కనుక మనం పిలుచుకున్న మనము పరిశుద్ధులము, పవిత్రులము. పరిశుద్ధులుగా ఉండడానికి, పవిత్రులుగా ఉండడానికి, నిత్య జీవాన్ని పొందుకోవడానికి, అనేకులకు ఒక త్రోవ చూపించడానికి, ఆయన ప్రభు యొక్క సాక్షిగా ఉండడానికి, యేసు యొక్క సాక్షిగా ఉండడానికి ఆయన మనలను పిలుస్తూ ఉన్నాడు. ఆ పిలుపు చాలా గొప్పది. కనుక ఆ పిలుపుని అర్థం చేసుకొని ప్రభులో నడవాలని, ఉండాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాడు. కనుక మనం ఏమండి, ఆ పిలుపుని అర్థం చేసుకోకుండా నడిస్తే ఎన్నో కీడుల్లోకి, శ్రమల్లో పడతామని ప్రభువారు చెప్తా ఉన్నారు. కనుక ఆత్మరక్షణ పొందదు, విశ్రాంతి పొందుకోలేము, మనశ్శాంతి ఉండదు. దేవుడు చెప్తా ఉన్నాడు, నా మాటలు విని నా పిలుపుని అర్థం చేసుకొని నా దగ్గర రండి, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. చాలామందికి భారం ఉంది. ఏ భారం ఉంది? ఎక్కువగా ఉంది. అప్పుల భారం ఉంది కదా. చాలామందికి రకరకాల పిల్లల భారం, కుటుంబ భారం, సంసార భారం ఎన్నో ఉంటాయి కదా. అందరి మీద అన్నిటికంటే ఎక్కువగా ఉన్న భారం పాప భారం. ఇది చాలా భయంకరమైన పాప భారం, చాలా భయంకరమైనది. దీంతో కానీ చనిపోతే నరకానికి వెళ్ళిపోతారు ప్రతి ఒక్కరు కూడా. పాపములు తీసివేయుటకై యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చారు. కనుక ఎవరైనా పాపం చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అనే ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. కనుక ఆయనే పాపాలు క్షమించి పాపాలను తీసివేసి నిత్య జీవానికి మనల్ని నడిపిస్తాడు. ఆయన పిలుపుని అర్థం చేసుకుని దగ్గరికి వస్తే, ప్రభువా నన్ను క్షమించు నాయన, నేను మనసు మార్చుకుంటున్నాను ప్రభువా, పాపాలన్నీ ఒప్పుకుంటున్నాను, విడిచిపెడుతున్నాను తండ్రి, ఇంకా నీలో నాకు విశ్రాంతి నువ్వు నాయన, నా ఆత్మ రక్షించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసుకుంటే, ప్రభువా నా పాపాలన్నీ కూడా ఒప్పుకొని విడిచిపెడుతున్నాను తండ్రి, ఇదిగో నీ పిలుపుని అర్థం చేసుకునే దగ్గరికి వస్తున్నాను నాయన, తండ్రి నన్ను క్షమించి దీవించు నాయన, క్షమించి రక్షించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను రక్షిస్తాడు, నీ ఆత్మను రక్షిస్తాడు. అంతేకాదు నీకు విశ్రాంతినిస్తాడు. పరలోకపు శాంతి, విశ్రాంతి నీవు నేను విన్న మనందరం పొందుకుంటాం. దేవుడి మాటలను దీవించండి. ప్రార్థన చేసుకుందాం.
దయగల దేవ, కృపగల తండ్రి, ఇదిగో నాయన నీ మాటలు విన్నారు. ఈ మాటలు విని ప్రతి ఒక్క దాని ప్రకారం నడవడానికి కావాల్సిన ఆత్మ ప్రతి ఒక్కరికి కలుగు చేయండి తండ్రి. చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి దేవా. నీ పిలుపుని అర్థం చేసుకొని ప్రభువా, ఆ పిలుపు యొక్క రహస్యం తెలుసుకొని దాని ప్రకారం నడవడానికి, జీవించడానికి కావాల్సిన ఆత్మ ప్రతి ఒక్కరికి కలుగు చేయమని ప్రభువా, అందరూ కూడా ప్రభు పిలుపుని అర్థం చేసుకొని ప్రభువులోకి రావడానికి, ఉండడానికి సహాయం అందించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నా పేరు శ్రీనివాస్ Antony. నా ఫోన్ నెంబర్, ఫోన్పే నెంబర్ 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. Thank you.